ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు.
దుర్దినములు రాకముందే
దుర్దినములు రాకముందే
ఇప్పుడు వీటి యందు నాకు
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని
సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే
నీవు చెప్పు సంవత్సరం రాకముందే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములేంది నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరల రాకముందే నీ బాల్య దినమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
ఇక్కడ దేవుడు చక్కటి మాటలు జ్ఞాపం చేస్తున్నారు. ఇవి మనం ధ్యానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ మనం ఎక్కువగా కనిపిస్తున్న మాట రాకముందే, రాకముందే, రాకముందే అన్నది నాలుగు సార్లు కనిపిస్తుంది. గమనించారా? దుర్దినములు రాకముందే, సంతోషము లేదని నువ్వు చెప్పు సంవత్సరం రాకముందే, తేజస్సును సూర్యచంద్ర నక్షత్రం చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా కమ్మకముందే, అన్నీ ముందే ముందే అని ఎక్కువ కనిపిస్తుంది. గమనించండి. సరే, దీనికంటే ఒక మాట, అసలు దేవుణ్ణి మనం ఎప్పుడు నమ్ముకోవాలి? దేవుణ్ణి ఎప్పుడు నమ్ముకోవాలి అమ్మా? నీ బాల్య దినముల యందే అని ఉంది. ఎప్పుడు నమ్ముకోవాలమ్మా మనం? బాల్య అంటే చిన్న వయసులోనే ఏం చేయాలి? దేవుణ్ణి నమ్ముకోవాలి. ఇప్పుడు ఇదివరకు ఒక పాస్టర్ గారు పెద్ద ఆయన చెప్పేవారు, పాస్టర్ గారు కూడా చెప్పినట్టు నాకు గుర్తు. మరి యేసుప్రభు నమ్ముకోనమ్మా అని చెప్పి కొద్దిగా ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాము అనుకో, ఆ తాతయ్య ప్రభు నమ్ముకో, మా అమ్మ ప్రభు నమ్ముకో, ఇంకా నీ కాలం అయిపోతుంది, చివరి దశలో దేవుడు నమ్ముకో అంటే వాళ్ళు ఏమంటారంటే, ఎందుకయ్యా నేను దేవుడిని నమ్ముకునేది, గుళ్ళోకి వచ్చి కూర్చుని ఓ పాట పాడగలనా, ఒక వాక్యం చదవగలనా, నా వల్ల ఏం ఉపయోగం, నా పళ్ళన్నీ ఊడిపోయినాయి, నా వల్ల ఏమి ఇంకా దేవుడికి ఏం ఉపయోగం, నేను ఉపయోగపడే స్థితిలో ఇప్పుడు లేను అంటారంట ముసలోళ్ళు. సరే, వాళ్ళని వదిలేసేసి యవనస్తుల దగ్గరికి వెళ్ళి, బాబు దేవుడిని నమ్ముకోండి, యేసుప్రభు నమ్ముకోండి గొప్ప అయినా అని చెప్తే వాళ్ళు అంటారు, మేము ఇప్పుడు ఎందుకు నమ్ముకుంటాం, మాకు చాలా టైం ఉంది ఇంకా, ఎందుకంటే లోకంలో చూడవలసినవి చాలా ఉన్నాయి, లోకంలో తినవలసినవి, త్రాగవలసినవి, చిందులేవలసినవి, లోక సంబంధమైన మేము యవనస్తులం కనుక లోకంలో చూడవలసిన ఎన్నో ఉన్నాయి కనుక ఇంకా ఇప్పుడు ఆ దేవుడు మరి ఇప్పుడు దేవుడిని నమ్ముకుంటే కుదరదు అని చెప్పేసి ఎవరంటారు, యవనస్తులు అంటారంట. పిల్లలకైతే ఏం తెలుసు, పిల్లలకి పెద్దగా తెలియదు.
అర్థమవుతుందా? అయితే నడి వయసుతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నమ్ముకోండి అమ్మా, దేవుడు గొప్పవాడు అంటే, ఇప్పుడు కాదు, మాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, పేరెంటాలు చేయాలి, అవి చేయాలి, పురులు చేయాలి, పుణ్యాలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అని చెప్పేసి ఎవరంటారు? నడి వయసుతో ఉన్నవాళ్ళు అంటారు. మరి వీళ్ళందరూ తలొక మాట చెప్తుంటే ఇంకా ప్రభువు నమ్ముకునేది ఎవరు? ప్రభుని ఎవరు నమ్ముకునేది? అందుకే బైబిల్ చెప్పే మాట ఏంటో తెలుసా? నీవు ఎప్పుడు నమ్ముకోవాలి అంటే దేవుణ్ణి నీ బాల్య దినముల ఎందే సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు తెలుసుకో. నీ బాల్యకాలంలోనే, నీ బాల్య వయసులో ఉన్నప్పుడే, చిన్న వయసులో ఉన్నప్పుడే నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి, ప్రభువుని ప్రభువునందు విశ్వాసం ఉంచాలి, ప్రభు సన్నిధికి రావాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇవి ఏ దినాలు మనం ఉన్నామంటే దుర్దినాలంట. ఇప్పుడు చెడ్డ దినాలు మనం, దుర్దినాలు, చెడు దినాలు మనం. అందుకే మలాకి గ్రంథంలో దేవుడు కూడా దేవుడు మాట చెప్తున్నాడు, ఇది చెడు కాలం గనక అంటున్నాడు. అంటే ఏ కాలంలో మనం ఉన్న మనుషుడు భూమి మీద ఏ పరిస్థితిలో బ్రతుకుతున్నాడు అంటే చెడు కాలంలో, దుర్దినాల్లో, అపాయకరమైన దినాల్లో, మరణకరమైన పరిస్థితి ఉన్న దినాల్లో, భయంకరమైన చెడ్డ దినాల్లో మానవుని యొక్క ప్రయాణం సాగుతుంది. ఇలాంటి పరిస్థితిలో మనకి దేవుడు మనకు చాలా తోడుగా ఉండటం చాలా అవసరం అన్నమాట. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, దుర్దినాలు చెడు దినాలు రాకముందే నీ సృష్టికర్త నువ్వేం చేయాలి, మరి దాన్ని నమ్ముకోవాలి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే దేవుడు, మరి దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. దుర్దినాలు, చెడు దినాలు. అలాగే ఇంకా మనం చూసినప్పుడు మరి ఇలాంటి దుర్దినాలు, ఇలాంటి భయంకరమైన శోధలు, ఎటు చూసిన అపాయకరమైన పరిస్థితులు, వీటన్నిటిని బట్టి నాకు సంతోషం లేదు, చాలా బాధగా ఉంది, చాలా దుఃఖంగా ఉంది అని చెప్పే సంవత్సరం నీ జీవితంలో రాకముందే. ఇంకా దేవుడు అంటారు, తేజస్సును సూర్య చంద్ర నక్షత్రములు ఇవన్నీ కూడా చీకటి కమ్మక ముందే, యేసు ప్రభువారు వచ్చే ముందు మరి భూమి మీద కొన్ని సూచికలు జరుగుతాయి. వడగండ్ల వాన పడుతుంది, అవసరమైతే ప్రపంచం అంతా చీకటి అయిపోయే పరిస్థితి సంభవిస్తుంది. ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథాలు మనం చూడగలుగుతున్న దేవుని బిడ్డలారా. ప్రతి ఎక్కడ నీరు ఉన్నా సరే ఎర్రగా మారిపోతుంది, రక్తంగా మారిపోతుంది. ఇలాంటి మరి చాలా భయంకరమైన దినాలు ఎదుట ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మానవుడు బాధపడుతూ ఉంటే అంత్యక్రీస్తు కూడా వస్తున్నాడు. వాడి వల్ల ఒక శోధన ఉన్న దేవుని బిడ్డలారా, ఇలాంటి చెడు దినాల్లో, భయంకరమైన దుర్దినాలో, అపాయకరమైన దినాల్లో, సుఖము లేకుండా జీవించే దినాల్లో, ఇంట్లో అన్నీ ఉన్నా సరే ఈ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి తట్టుకోలేని పరిస్థితుల్లో మనిషి ఆ ముందు కాలంలో అలాంటి ఇబ్బందులు ఉన్నాయి కనుక నీవు ఇప్పుడు నిజ దేవుని తెలుసుకుని రక్షకుని అంగీకరించి నీ బాల్య దినములు ఎందే నీవు వాక్యం చదువుకుని నువ్వు ప్రార్థన చేసుకుని దేవుని ఎడల భయము భక్తి కలిగి చిన్నప్పటి నుంచే సండే స్కూల్కి వెళ్తూ దేవుని స్థలంలో భయము భక్తిలో దేవుని కృపలో ఆ చిన్న వయసులోనే నీ దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్తను గుర్తు చేసుకుని జ్ఞాపం చేసుకుని ఆయన నువ్వు ఎప్పుడు కూడా స్మరణ చేయాలని చెప్పేసి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు.